అందరికీ నమస్కారం. నా పేరు దేవళ్ళ మురళి, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ ఎక్స్ చైర్మన్ని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం ఈ వైఎస్ఆర్ పార్టీ మాజీ మంత్రులకు కానీ మాజీ ఎమ్మెల్యేలకి వాళ్ళకి మైండ్ దొబ్బి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవమే కాదు, మహిళా వ్యవస్థని కూడా ఈరోజు తలదించుకునేట్టుగా మాట్లాడుతున్నారు. నిన్న పేర్ని నాని గారు నరకతానని ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డికే రాజకీయ అనుభవం లేని వ్యక్తి రాజకీయం కోసం సొంత చిన్నాయన్ని గొడ్డల పోటుగా గుండెపోటుగా మార్చిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న చూసాం, మొన్న రోజా మాట్లాడింది చూసినాం, గాల్లో గెలిచిన గాలి నా కొడుకులనింది. మీరు గాల్లో గెలిచినప్పుడు మీరు గాలి నా కొడుకులు అవుతేనే, గాలిలో ముండ్లు అవుతేనే సారీ నేను అనకూడదు, కాబట్టి నువ్వు అన్నావు కాబట్టి అనాల్సి వస్తున్నది. నువ్వు కూడా రెండు మాటలు శాసనసభ్యులుగా ఎన్నికైనావు, మంత్రిగా అయినప్పుడు గాల్లో గెలిచిన గాలి నా కొడుకులని మంత్రుల్ని ఎమ్మెల్యేలని కించపరిచిగా మాట్లాడినారంటే మీకు రాజకీయ అనుభవం లేకుండా రాజకీయ వ్యవస్థనే సర్వనాశనం అయ్యేట్టుగా రాజకీయ వ్యవస్థని తలదించుకున్నట్టుగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో శాసనసభ్యులు మాజీ మంత్రులు మాట్లాడుతున్నారు. పేర్ని నాని ఏం మాట్లాడారు? ఆ రోజు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రప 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 గంగమ్మ జాతరలో నరికినట్టుగా నరకాలంటే ఈరోజు పేర్లు నాని అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ నరకాలని ఈరోజు మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా మీరు పోతే చట్టం దాని పని దాన్ని చేసుకుంటుంది. ఇప్పటికే చూసాం మరి గన్నవరం వంశీ ఏ విధంగా నోటు అదుపులో పెట్టుకోకుండా పెద్ద చిన్న అనేది లేకుండా ఆ రోజు ఒక మాజీ ముఖ్యమంత్రి గారు సతీమణి జాతీయ అధ్యక్షురాలు ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణిని ఏ విధంగా వ్యాఖ్యలు చేస్తే దాదాపు నూట యాభై రోజులు ఏ విధంగా జైల్లో అనుభవించినాడు. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ కానీ, అదేవిధంగా మరి మన నందిగం సురేష్, వీళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో మంది ఏ విధంగా జైళ్ళలో మీ యొక్క అవినీతికి అడ్డు లేకుండా మాట్లాడినారు కాబట్టి ఈరోజు అనుభవిస్తున్నారు. అదేవిధంగా పేర్ని నానికి కూడా త్వరలోనే ఆయన కూడా నీకు వంతుంది, ఇది మర్చిపోతున్నారు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఈరోజు మద్యం విచ్చలవిడిగా మరి దోపిడీ జరిగింది కాబట్టి మైన్ ఇట వైన్స్ మరి ఇన్ని రకాలుగా వేల కోట్లు మరి జగన్మోహన్ రెడ్డి అవినీతిలో కూరకపోయినాడు కాబట్టి రోజు రోజుకి విచారణ జరుగుతున్నది. ఎప్పుడు అరుస్తాడు జగన్మోహన్ రెడ్డి అనే దానికి ఈరోజు నిజాలు నిగ్గదీస్తున్నది. మరి దాని సిట్టు అదేవిధంగా ఈడీ దాని పక్కదారి మళ్లించడానికి మొన్నొచ్చి బంగారుపాలెంలో రైతులు అన్నం పెట్టే రైతన్న మామిడికాయల్ని రైతులు పండిస్తే సంవత్సరం పంటని రోడ్డు మీద తొక్కించుకొని పోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి అన్నం తిన్నప్పుడన్నా అన్న రై అన్నదానం రైతు గుర్తుకు రావాలా? ఆయనకి రైతు అనేది ఆయనకి అనుభవం లేదు కాబట్టి, ఏ రోజు నాగలబట్టలేదు కాబట్టి, ఏ రోజు నాటేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి రైతుల బాధ తెలీదు. ఊరికే రాజకీయం చేయడానికి అక్కడికి వచ్చాడని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ వీళ్ళకి ఒకటే చెప్తున్నాం, పోయే కాలం దగ్గర పడింది కాబట్టి నోటుకొచ్చిన దురుసుగా మాట్లాడుతున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికిచ్చిందో సూపర్ సిక్స్ పథకాల్ని ఒకటి ఒకటి అమలు పరుచుకుంటా మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేలు ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీది. ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతున్నది కాబట్టి చూచి వార్చ లేకుండా వీళ్ళకి మైండ్ దొబ్బి ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నారని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ నోరు అదుపులో పెట్టుకొని మహిళల్ని మాట్లాడేప్పుడు వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.